నా ప్లేస్లో వేరే ఎవరైనా ఉండి ఉంటే సెక్షన్ వన్ ఫార్టీ టూని ప్రయోగించేవాళ్ళు. దెబ్బకు మీ ఉద్యోగాలు ఊస్టై ఉండేవి. కనీస మర్యాదను కూడా మీరు పాటించరా? ప్రోటోకాల్ను పాటించరా? వ్యక్తిగతంగా నేను ఎలాంటి గౌరవాలను కోరుకోను. కానీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వచ్చినప్పుడు ఇతర వ్యవస్థలు ఎలా మసులుకోవాలో తెలియకపోతే ఎలా? ఇవి supreme court chief justice B R Gavai గారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదవ తారీఖు నాడు, అంటే నిన్న ఆదివారం నాడు చేసిన కొన్ని comments. Supreme court chief justice B R Gavai గారు అంత తీవ్రంగా రియాక్ట్ అవ్వడానికి ఓ కారణం కూడా ఉంది. ఇంతకీ ఆ కారణం ఏంటి? మే నెల పద్నాలుగో తారీఖున చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారి తన సొంత రాష్ట్రానికి వెళ్తే జస్టిస్ br Gavai గారికి ఎదురైన షాకింగ్ అనుభవం ఏమిటి? br Gavai గారికి తీవ్ర అవమానం అంటూ నేషనల్ మీడియా కూడా హెడ్డింగ్లు పెట్టి మరీ వార్తలను ప్రచురించడానికి కారణం ఏంటి? మహారాష్ట్ర డీజీపీతో పాటుగా ముంబై కమిషనర్, మహారాష్ట్ర చీఫ్ సెక్రటరీలకు చీఫ్ జస్టిస్ br Gavai గారు warning ఇవ్వడం వెనుక కథ ఏంటి? ఆయనకు జరిగిన ఓ సన్మాన సభలో supreme court lawyer Mahalakshmi Pavani గారి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడానికి కారణం ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మే నెల పద్నాలుగో తారీఖున br Gavai గారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేశారు కదా. నిజానికి ఆయన పుట్టి పెరిగిందంతా కూడా మహారాష్ట్రలోని అమరావతి సిటీలోనే. గతంలో చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేసిన న్యాయమూర్తులు చాలా లో ప్రొఫైల్ను మెయింటైన్ చేసేవారు. బయటకు ఎక్కువగా వచ్చేవారు కాదు, ఎవరినీ పెద్దగా కలిసేవారు కూడా కాదు, మీడియాతో అయితే అసలు మాట్లాడేవారే కాదు. ఎప్పుడో రిటైర్మెంట్ ఫంక్షన్లలోనో తీర్పుల సందర్భంలోనో వ్యాఖ్యల ద్వారానో తమ అభిప్రాయాలను ఆయా తీర్పుల్లోనే వెలిబుచ్చుతూ ఉండేవారు. కానీ జస్టిస్ br Gavai గారు మాత్రం అందుకు పూర్తి భిన్నంగా వ్యవహరిస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి వరుస కార్యక్రమాల్లో బిజీ బిజీగా గడుపుతూ ఉన్నారు. తప్పుల గురించి మొహమాటం లేకుండానే నేరుగా కుండబద్దలు కుట్టేస్తున్నారు. జస్టిస్ బేలా త్రివేది గారి పదవీ విరమణ కార్యక్రమాన్ని సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్లో బాయ్కాట్ చేయడంపై ఆయన ఓ రకంగా మండిపడ్డారు. మీ నిర్ణయాన్ని నేను బహిరంగంగా వ్యతిరేకిస్తున్నాను అంటూ సుప్రీంకోర్టు లాయర్లు, అడ్వకేట్ల వ్యవహార శైలిని ఆయన పూర్తిగా తప్పుపట్టారు. అంతేకాదు, సాధారణంగా వేసవి సెలవుల్లో అతి తక్కువ మంది న్యాయమూర్తులు సుప్రీంకోర్టులో అందుబాటులో ఉంటూ ఉంటారు. మే నెల ఇరవై ఆరో తారీఖు నుంచి జూలై పదమూడో తారీఖు వరకు కూడా సుప్రీంకోర్టుకు వేసవి సెలవులు ఉన్నాయి. గతంలో అయితే మహా అయితే రెండు లేదా మూడు బెంచ్లు మాత్రమే సమ్మర్ వెకేషన్లో సుప్రీంకోర్టులో నడుస్తూ ఉండేవి. రెండు మూడు వారాలకు బెంచ్ చొప్పున కేవలం రెండు మూడు బెంచ్ల్లోని న్యాయమూర్తులు మాత్రమే సుప్రీంకోర్టులోని వేసవి సెలవుల్లో అందుబాటులో ఉండేవారు. మరీ అతి ముఖ్యమైన కేసులను మాత్రమే ఆ బెంచ్ల్లో విచారణకు వస్తూ ఉండేవి. కానీ br Gavai గారు ఆ తీరును పూర్తిగా మార్చేశారు. వేసవి సెలవుల్లో రెండు మూడు బెంచ్లు మాత్రమే కాదు, ఏకంగా ఇరవై ఒక్క బెంచ్లు అందుబాటులో ఉండేలా న్యాయ కార్యకలాపాలు సజావుగా సాగేలా ఏర్పాట్లను చేశారు. తద్వారా వేసవి సెలవుల్లోనూ దాదాపుగా సగం మంది న్యాయమూర్తులు సుప్రీంకోర్టులో అందుబాటులో ఉండేలా br Gavai గారు నిర్ణయం తీసుకున్నారు. సుప్రీంకోర్టు చరిత్రలోనే ఇదో కొత్త పరిణామం అని చెప్పవచ్చు. ఇలా పలు విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్న br Gavai గారికి కొన్ని స్వచ్ఛంద సంస్థలు సన్మానాలు గట్రా ఏర్పాటు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ముంబైలో ఆయనకు ఓ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
BR Gavai గారిది మహారాష్ట్రే కాబట్టి తమ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అత్యున్నత శిఖరాలను అందుకున్నారంటూ ఘనంగా చెప్పుకుంటూ Maharashtra Goa bar council BR Gavai గారికి ఓ సన్మాన సభను ముంబైలో ఏర్పాటు చేసింది. మే పద్దెనిమిదో తారీఖు ఆదివారం నాడు ఆ సన్మాన కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, గవర్నర్ అయినా, ముఖ్యమంత్రి అయినా పర్యటనలకు వెళ్ళినప్పుడు కొన్ని ప్రోటోకాల్స్ను పోలీస్ వ్యవస్థలు, కలెక్టర్లు పాటించాల్సి ఉంటుంది. Same to same supreme court chief justice హోదాలో ఉన్న వ్యక్తి వేరే రాష్ట్రాల పర్యటనకు వెళ్ళిన సమయంలో కూడా కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. ముఖ్యమంత్రుల్లో మంత్రుల్లో వచ్చి ఆయన్ను కలవాలన్న రూల్ అయితే ఏమీ లేదు. కానీ రాజకీయ నాయకులతో చీఫ్ జస్టిస్లు, న్యాయమూర్తులు బహిరంగ సభల్లో కలవటం అన్నది జరగదులే. కానీ ఆయన పర్యటనలకు రాజ్యాంగ వ్యవస్థల్లోని ముఖ్య వ్యక్తులు హాజరు కావాల్సి ఉంటుంది. మహారాష్ట్ర పర్యటనకు ఆయన వెళ్ళారు కాబట్టి, అందులోనూ ముంబై నగరానికి ఆయన వెళ్ళారు కాబట్టి Mumbai police commissioner justice BR Gavai గారి పర్యటనలో తప్పకుండా ఉండి తీరాల్సి ఉంటుంది. అంతేకాదు, మహారాష్ట్ర డీజీపీ కూడా చీఫ్ జస్టిస్ గారి పర్యటనకు వెళ్ళి అక్కడ సెక్యూరిటీ ఏర్పాట్లలో లోటుపాట్లు లేకుండా ఉండేలా తగు చర్యలు తీసుకుని చీఫ్ జస్టిస్ గారికి గౌరవ వందనం చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం తరపున మహారాష్ట్ర చీఫ్ సెక్రటరీ కూడా ఆయన పర్యటనకు హాజరు కావాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని రకాల గౌరవ మర్యాదలు ఆయనకు అందేలా పర్యవేక్షణ చేయాల్సి ఉంటుంది. అయితే ఇవన్నీ తెలిసి కూడా కారణం ఏమిటో ఏమో కానీ ఆ ముగ్గురు వ్యక్తులు చీఫ్ జస్టిస్ br Gavai గారి సన్మాన కార్యక్రమానికి హాజరు కాలేదు. వాస్తవానికి ఢిల్లీ నుంచి విమానం దిగిన వెంటనే విమానాశ్రయంలోనే పూల బొకేలు ఇచ్చి మరి ఆ ముగ్గురు ఆయన్ను సన్మాన కార్యక్రమానికి తోడుకుని వెళ్లాల్సి ఉంటుంది. కానీ అలాంటిదేమీ జరగలేదు సరికదా, చివరకు ఆ సన్మాన కార్యక్రమం వద్దకు కూడా వాళ్ళు రాలేదని ఆయన గ్రహించారు. దీంతో ఆ సన్మాన కార్యక్రమంలో ఆయన ప్రసంగించే సమయంలో కొన్ని కీలక కామెంట్స్ చేశారు. ఒక మహారాష్ట్రీయుడు భారత ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించి తొలిసారి తమ సొంత రాష్ట్రానికి వస్తే ఇక్కడకు డీజీపీ కానీ, మహారాష్ట్ర సీఎస్ కానీ, ముంబై కమిషనర్ కానీ ఇక్కడకు రాకపోవటం దురదృష్టకరం. ఓ సుప్రీం చీఫ్ జస్టిస్కు ప్రోటోకాల్ మర్యాదలు ఇవ్వాల్సిన అవసరం లేదని బహుశా ఆ ముగ్గురు భావించారేమో. ఇది అసలు కరెక్టో కాదో వాళ్లే విశ్లేషణ చేసుకోవాలి. నాకు ప్రోటోకాల్ మర్యాదలు కావాలని నేను కోరుకోవటం లేదు. నాకు అలాంటి ఆశలు కూడా ఏమీ ఉండవు. నిరాడంబరంగా నా పనిని నేను చేసుకుంటూ పోయే వ్యక్తిని. కానీ ఓ వ్యవస్థకు మరో వ్యవస్థ గౌరవ మర్యాదలు ఇచ్చుకోవాల్సిన అవసరం ఉందన్నదే నా వ్యక్తిగత అభిప్రాయం. రాజ్యాంగం ప్రకారమే అన్ని వ్యవస్థలు మసలుకోవాలన్నదే నా అభిప్రాయం. ఓ సుప్రీం చీఫ్ జస్టిస్కు ప్రోటోకాల్ను ఇస్తున్నారంటే అది ఆ వ్యక్తికి మర్యాద చేస్తున్నట్టు కాదు, న్యాయ వ్యవస్థను గౌరవిస్తున్నట్టు అర్థం. న్యాయ వ్యవస్థను ఇతర వ్యవస్థలు గౌరవించుకోవడానికి సంబంధించిన అంశమేది. న్యాయ విభాగాధిపతి తొలిసారి రాష్ట్రానికి వస్తే అందులోనూ ఆయన అదే రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయితే ఇతర వ్యవస్థలు ఇలా వ్యవహరించడం సముచితమో కాదో వాళ్లే ఆలోచించుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాల జోలికి నేనైతే వెళ్ళనులే, కానీ ఈ విషయాలు జనాలకు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఇలా బహిరంగంగా చెప్పాల్సి వస్తుంది. నా ప్లేస్లో వేరే న్యాయమూర్తులు ఎవరైనా ఉండి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది. సెక్షన్ వన్ ఫార్టీ టూ ప్రకారం చర్యలు తీసుకునే స్వేచ్ఛ రాజ్యాంగమే మాకు ఇచ్చింది. ఆయా వ్యక్తుల హోదాతో సంబంధం లేకుండా ఫలానా వ్యక్తులు తమ ముందు తప్పనిసరిగా హాజరు కావాలని ఆదేశించే హక్కు కానీ అధికారాన్ని కానీ సెక్షన్ వన్ ఫార్టీ టూ సుప్రీంకోర్టుకు ఇచ్చింది అంటూ Supreme court chief justice BR Gavai గారు తీవ్రంగా స్పందించారు. ఆ తర్వాత ఆయన తన ప్రసంగాన్ని ఇతర అంశాలపై మళ్లించారు. అయితే ఆయన చేసిన వ్యాఖ్యలు మీడియాలో ప్రముఖంగా ప్రసారమయ్యాయి. అది కాస్త రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యుల వద్దకు చేరాయి. దీంతో ఆ రాష్ట్ర సర్కారు నష్ట నివారణ చర్యలు చేపట్టింది. అసలు ఈ ప్రోటోకాల్ ఉల్లంఘన ఎందుకు జరిగిందన్నది తర్వాత తేల్చుకుందామే, కానీ ముందైతే మీరు వెంటనే చీఫ్ జస్టిస్ గారి వద్దకు వెళ్ళండి అంటూ నేరుగా ప్రభుత్వ బాసుల దగ్గర నుంచి ఆదేశాలు జారీ కావడంతో హుటాహుటిన Maharashtra C S Sujata Sainik, D G P Rashmi Shukla, Mumbai police commissioner Deven Bharati హడావిడిగా సన్మాన కార్యక్రమం వద్దకు చేరుకున్నారు. అయితే అప్పటికే చీఫ్ జస్టిస్ br gavai గారు ఆ సన్మాన వేదిక వద్ద నుంచి వెళ్ళిపోయారు. ఆ వేదిక దగ్గరలోనే బిఆర్ అంబేద్కర్ స్మారక చిహ్నమైన చైత్య భూమి ఉంది. అక్కడికి వెళ్ళిన br gavai గారు అంబేద్కర్ గారికి నివాళులు అర్పించారు. కాసేపు అక్కడే గడిపారు. ఆయన అక్కడికి వెళ్ళిన విషయం తెలిసి డీజీపీ, సిఎస్, ముంబై కమిషనర్ మళ్లీ హడావిడిగా అక్కడకు చేరుకున్నారు. ఈలోపే br gavai గారు చైత్య భూమి నుంచి బయటకు వస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయనకు ఎదురైన ఆ ముగ్గురు జరిగిన తప్పిదానికి క్షమాపణలు కోరారు. సమాచార లోపం వల్ల ఇలా జరిగిందంటూ వివరణ ఇచ్చుకున్నారు. దీన్ని నేను అంత సీరియస్గా తీసుకోవాలనుకోవటం లేదు. మీ మీద చర్యలు తీసుకోవాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఆదేశించబోను. ప్రోటోకాల్ ఉల్లంఘన అన్నది న్యాయ వ్యవస్థను అవమానించినట్టే అన్నది మీకు అర్థం కావాలని ఇలా మాట్లాడాను. వ్యవస్థలు ఒకరినొకరు ఎలా గౌరవించుకోవాలి, న్యాయ వ్యవస్థ పట్ల ఇతర వ్యవస్థలు ఎలా మసలుకోవాలన్నది తెలియాలనే అలా మాట్లాడాను అంటూ br gavai గారు చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఆయనకు అక్కడి నుంచి అందరూ వీడ్కోలు పలికారు. దీంతో ఈ కాంట్రవర్సీకి అంతటితో ముగింపు పలికినట్టయింది. నిజంగానే br gavai గారి స్థానంలో వేరే వ్యక్తులు ఉండి ఉంటే ఆ ముగ్గురిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుని ఉండేవారంటూ అక్కడికి వచ్చిన జనాలు మాట్లాడుకోవడం గమనార్హం. ఇదిలా ఉంటే ఢిల్లీలో జరిగిన ఓ సన్మాన కార్యక్రమంలో మాట్లాడుతూ ఓ మహిళా న్యాయవాది పేరును ఆయన ప్రముఖంగా ప్రస్తావించడం చర్చనీయాంశంగా మారింది. న్యాయమూర్తుల నియామకంలో భిన్నత్వం, సమ్మిళితం ఉండాలని నేను నిరంతరం కోరుకుంటున్నాను. గతంలో ఇక్కడ ప్రధాన న్యాయమూర్తుల సదస్సు జరిగినప్పుడు జడ్జి పోస్టులకు అణగారిన వర్గాలకు చెందిన వ్యక్తులతో పాటుగా మహిళలు, ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీ వర్గాలకు చెందిన పేర్లను పంపించాలని సూచించాను. హైకోర్టు న్యాయమూర్తి పదవులకు అర్హులైన మహిళలు లేకపోతే సుప్రీంకోర్టులో పనిచేస్తున్న న్యాయవాదులను తీసుకోవాలని ఎంతోమంది ప్రధాన న్యాయమూర్తులకు వ్యక్తిగతంగా నేను చెప్పాను. సందర్భం వస్తే సుప్రీంకోర్టు న్యాయవాది Mahalakshmi Pavani పేరును నేను తప్పనిసరిగా కొలీజియం ముందు ఉంచుతాను అంటూ జస్టిస్ గవాయ్ గారు కీలక వ్యాఖ్యలు చేశారు. దీంతో అసలు ఎవరి Mahalakshmi Pavani అంటూ అంతా ఆరా తీయటం మొదలుపెట్టారు. Mahalakshmi Pavani గారు సుప్రీంకోర్టులో ఉన్న సీనియర్ అడ్వకేట్లలో ఒకరు. కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరుకు చెందిన ఆమె ఆ రాష్ట్రం నుంచి సుప్రీంకోర్టుకు వెళ్ళి సీనియర్ అడ్వకేట్ స్థాయికి వెళ్ళిన మొట్టమొదటి మహిళ ఆమె. బెంగళూరు యూనివర్సిటీలో లీగల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసిన ఆమె ఆ తర్వాత కూడా ఉన్నత విద్యాభ్యాసం చేసి మానవ హక్కుల అంశంపై ఎంఏ చదివారు. ఆ తర్వాత అన్నామలై యూనివర్సిటీలో ఎల్ఎల్ఎం పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున కర్ణాటక బార్ కౌన్సిల్లో పేరును నమోదు చేసుకున్న ఆమె ఆ తర్వాత రోజుల్లో అంచెలంచెలుగా ఎదిగారు. పలువురు సీనియర్ న్యాయవాదుల వద్ద శిష్యరికం చేసి ఎన్నో ప్రతిష్టాత్మక కేసులను సైతం వాదించి గెలిచారు. రెండు వేల ఐదో సంవత్సరంలో సుప్రీంకోర్టు న్యాయవాదిగా తన కెరీర్ను మొదలుపెట్టిన ఆమె సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, హెచ్డి దేవగౌడ, కుమారస్వామి, జయలలిత గారులతో పాటుగా ఎంతోమంది మంత్రులు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లకు సంబంధించిన క్రిమినల్ కేసుల్లో వాదనలు వినిపించి సీనియర్ అడ్వకేట్గా సుప్రీంకోర్టులో మంచి పేరు ప్రఖ్యాతులను సంపాదించుకున్నారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో supreme court women's lawyer association ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల పదిహేను సంవత్సరంలో సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్లో రిప్రజెంటేటివ్గాను, ఆ తర్వాత అదే బార్ అసోసియేషన్కు సీనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గాను సేవలు అందించారు. ఈ క్రమంలోనే ఆమె న్యాయరంగానికి అందించిన విశేష సేవల నిమిత్తం ఎన్నో అవార్డులను పొందారు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మహిళా శక్తి శిరోమణి అవార్డును కూడా ఆమె అందుకున్నారు. ప్రస్తుతం సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్గా పనిచేస్తున్న ఆమె పలు కమిటీలకు చైర్మన్గా కూడా పనిచేస్తూ విశేష సేవలు అందిస్తున్నారు. ఆమె టాలెంట్ను గుర్తించిన br gavai గారు ఆమెను దేశవ్యాప్తంగా ఉన్న హైకోర్టుల్లో ఏదో ఒకదానికి చీఫ్ జస్టిస్గా నియమించాలన్న ప్రతిపాదన తేవటం గమనార్హం. అతి త్వరలోనే ఆమె హైకోర్టు చీఫ్ జస్టిస్గా ప్రమాణ స్వీకారం చేస్తారని సుప్రీంకోర్టు వర్గాలు చెబుతున్నాయి. ఓ సుప్రీంకోర్టు న్యాయవాది హైకోర్టు చీఫ్ జస్టిస్ అవ్వడం అన్నది అరుదైన ఘటనే అని చెప్పవచ్చు. చూడాలి మరి ఆ అరుదైన ఘట్టం ఎప్పుడు జరుగుతుందో అన్నది. ఇదండి justice br gavai గారికి ప్రోటోకాల్ని ఇవ్వకపోవటం గురించిన సమాచారం, అలాగే సుప్రీంకోర్టు న్యాయవాది mahalakshmi pavani గారి గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.